హాయ్ హలో అందరికీ నమస్తే. నేను anchor singer Manju. Welcome to R L R T V. ఈ రోజు మనం సర్పంచ్ ఎన్నికల్లో భాగంగా ఏకగ్రీవంగా ఎన్నికైన మన చౌటుప్పల్ మండలంలో మొట్టమొదటి గ్రామంలో ఉన్నాం, అదే ఎల్లంబావి గ్రామం. సో మరి ఇక్కడ మన సభ్య సర్పంచ్ అభ్యర్థి మన ముందు ఉన్నారు. సో మరి వాళ్ళ ఏకగ్రీవానికి గల కారణాలు ఏంటి వాళ్ళ ద్వారా తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సో మీ పేరు?
వనజ, Ganji Vanaja Krishna Krishna
Ganji Vanaja, గంజి కృష్ణ. సో మొట్టమొదటిగా మా RLR TV నుంచి మీకు కంగ్రాచులేషన్స్ సార్. నిజంగా ఏకగ్రీవం ఏకగ్రీవంగా చౌటుప్పల్ మండలంలోనే మొట్టమొదటి గ్రామంలో ఎన్నిక మొట్టమొదటిగా ఎన్నిక కావడం, సో నిజంగా heartful congratulations.
Thank you thank you
so మరి మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
thank you thank you. మాకు చాలా బాగుందండి, హ్యాపీ, సంతోషంగా ఉంది చాలా.
చాలా హ్యాపీ అనుకున్నారా మరి మేము ఏకగ్రీవంగా ఎన్నిక అవుతామని?
మేము
గెలుస్తామన్నా.
ఏకగ్రీవంగా అంటే గెలుస్తామని అయితే తప్పనిసరి ఉండే.
ఓకే.
అట్లా
సో సార్ మరి ఇంతకుముందుకి ఏమన్నా రాజకీయ అనుభవం, మన పొలిటికల్ గా పార్టిసిపేట్ చేసిన సార్ దేనిలో?
నేను గత ఎన్నికల్లో ఈ ఎల్లంబాయి గ్రామ పంచాయతీ మొదటిసారిగా గ్రామ పంచాయతీ విడిపోయింది కొయ్యలగూడెం గ్రామం నుంచి మొదటిసారి ఏర్పడ్డ ఎల్లంబాయి గ్రామ పంచాయతీ. అయితే ఎల్లంబాయి గ్రామ పంచాయతీలో మొదటి గ్రామ పంచాయతీ కాబట్టి దానికి సేవ చేయాలనే ఉద్దేశంతో అభివృద్ధి కార్యక్రమం భాగంగా చేద్దామన్న ఉద్దేశంతో రావడం జరిగింది.
ఓకే.
కొద్ది మెజార్టీతో మనం కోల్పోవడం అయింది. అప్పటి నుండి కూడా మనం అందరి పబ్లిక్తో మమేకమై అందరిలో ఒకటిగా ఉంటూ ప్రజాసేవ చేస్తూ ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ ఏ కార్యక్రమంలో ప్రతి కార్యక్రమంలో అంటే దేవాలయాలు కానివ్వండి, యోజన కార్యక్రమాలు, ఏ కార్యక్రమాలైనా నేను ముందుండి, అంటే యూత్ కూడా మాకు అట్లా సపోర్ట్ ఇచ్చేది.
సపోర్ట్ చేసి
అంటే నేను చిన్నతనం నుంచి కూడా నాకు యూత్ అంటే ఇష్టం.
ఓకే.
ఎందుకంటే నా చిన్నతనం నుంచి కూడా నేను క్రికెట్, వాలీబాల్ అన్నీ ఆడి ఆడి మన ఉమ్మడి గ్రామ పంచాయతీలో ఎన్నో షీల్డ్లు తెప్పించిన అక్కడ సెక్రటరీగా ఉండేది, అగ్రికల్చరల్ సెక్రటరీ, గేమ్ సెక్రటరీ.
మీరు అంటే మీరు ఆడారా అంటే గేమ్స్
మేము ఆడేది మన గేమ్ సెక్రటరీగా ఉండేది.
అమ్మా?
అట్లా వచ్చి వివిధ గ్రామాల నల్లగొండ జిల్లా స్థాయిలో కూడా మేము పోటీలో పాల్గొని మేము షీల్డ్లు విజయం సాధించి షీల్డ్లు తెచ్చి ఆ గత యువజన సంఘాల్లో చేసినాం. ఆ అప్పటి నుంచి మా చిన్నతనం నుంచి కూడా నాకు సేవా కార్యక్రమం అంటే ఇష్టం.
ఓకే
నా చిన్నతనం పదేళ్ళ నుంచి కూడా తెలుగు సొసైటీ దేవాలయాలు అన్నీ అంటే ఉంటాయి, ఇష్టం ఉంటుంది. ఆ రకంగానే ఆ ఉద్దేశంగానే కొత్త గ్రామ పంచాయతీ ఏర్పడ్డది కాబట్టి ఇక్కడ కూడా గ్రామ పంచాయతీ అభివృద్ధి చేస్తే మన చిరకాలంగా వెంకటకృష్ణ ఒక సేవ చేసిండు, ఒక అభివృద్ధి చేసిపోయిందన్న పేరు వస్తున్న ఉద్దేశంగా ఇళ్ళకి రావడం జరిగింది.
ఓకే ఓకే
ఆ వచ్చిన సందర్భంలో మనకు కొంచెం మెజారిటీతో ఓడిపోయాం. ఓడిపోయినాక అప్పటి నుంచి కూడా ప్రజల్లో ఉండి ప్రజలు కూడా నాకు పూర్తిగా మద్దతు ఇస్తున్నారు. మాతో ఉంటూ స్నేహభావంగా శత్రువును కూడా మిత్రులుగా చేసుకొని ఇలా ఏకగ్రహంగా కావడానికి నా నాకు ఈ కారణం.
నిజంగా సార్.
ఎందుకంటే ఆపోజిట్ పార్టీ మూడు పార్టీలు కూడా మరి వాళ్ళు అఖిల పక్షంలో వచ్చి గంజికృష్ణ అయితేనే ఉంటుంది, గంజికృష్ణ విజయం కంపల్సరీ అనే ఉద్దేశాన్ని కూడా వాళ్ళ అభిప్రాయం కాబట్టి ఆయన్నే చేస్తే బాగుంటుంది, చాలా మంచి వ్యక్తి అనే ఉద్దేశంగా నాకు ఈరోజు కాంగ్రెస్ రాజగోపాల్ రెడ్డి ద్వారా కాంగ్రెస్ ఇక్కడ రావడం, అయినా కూడా మిత్రపక్షం వచ్చి మాకు సపోర్ట్ చేసి ఏక ఏక ఏకగ్రీవంగా నన్ను తీసుకురావడం జరిగింది. దానికి గ్రామ ప్రజల పెద్దలకు, మరి పార్టీకి, మరి అందరి గ్రామ ప్రజలకు కూడా నేను ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన గ్రామ ఓటర్ల జాబితా ఎంత?
పన్నెండు వందల యాభై ఉంటాయి.
పన్నెండు వందల యాభై. సో పన్నెండు వందల అంతమంది అంత మన ప్రజల జనాల మెప్పు పొందేసి ఏకగ్రీవంగా ఎన్నికైంది సార్. సో మీకు ఎలా అనిపిస్తుంది అసలు? మీరు ఎక్స్పెక్ట్ చేసిరా మీరు?
నిజంగా భగవంతుడి కృప. నేను ఎందుకంటే యాక్చువల్లీ నేను ఏకగ్రీవం అవుతానని లేదు, గెలుపులో మాత్రం నేను ముందున్నా, అయితే అది నాకు వాస్తవం.
అంతే. ఓకే.
కానీ మరి అఖిలపక్షం కూడా అందరు కలిసి కూడా నన్ను ఏకగ్రీవానికి ఒప్పుకున్నారు. ఆ నాకు వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు. మరి గ్రామ ప్రజలు కూడా అందరూ కూడా ఏకీభవించి నువ్వు నీ గెలిపే మా లక్ష్యం, నువ్వు ఎట్లా గెలిచినా సరే అనే ఉద్దేశంగా ప్రజలు కూడా పూర్తి మద్దతు చేసి మొన్నటి నుంచి మేము విజయం మా డిక్లేర్ అయిన నుంచి మాకు ఆ గ్రామ ప్రజలు ఇస్తున్న సత్కారాలు అన్ని చూస్తుంటే మాకు ఆ ఆనందాన్ని ఎక్కడ
అదే
చాలు.
అట్లా ఉంది మా ఆనందం. అంత ఆనందం అంటే ఈ జీవితంలో ఇంతకంటే నాకు పెద్దదని అది అనిపించలేదు ఇక.
మరి నిజంగా ఎంత, కానీ అది చాలా ఆనందం. సో నిజంగా అసలు యాక్చువల్ గా ప్రచారం ఉంటే ఓట్లు ఎలక్షన్స్ కనుక ఇప్పుడు ఆ జరిగే పరిస్థితి ఉంటే చాలా అంటే చాలా హడావిడి, అంగో ఆర్భాటాలు, హోరాహోరు పోటీ ఇవన్నీ ఉండేది.
అవును.
సో మీరు మాత్రం ఎలక్షన్స్ ముందు ప్రశాంతంగా ఎంత హ్యాపీగా మంచిగా మీ కుటుంబంతో సంతోషంగా, నిజంగా మాకు మీ ఉమ్మడి కుటుంబం ఒక సంక్రాంతి గుర్తుకొస్తుందండి మీ అందరినీ చూస్తుంటే.
అట్లా
సో మరి ఇంకా వృత్తిరీత్యా ఏం చేసేవారు సార్ మీరు?
మేము వృత్తిరీత్యా నేను చిన్నప్పటి నుంచి చేనేత చేనేత మొగ్గం చేనేత చేసిన,
చేనేత.
మేము పద్మశాలీలో.
తర్వాత వ్యాపారం చేసినాం.
ఏం చేసేవారు సార్?
ఇదే మా టై అండ్ చేనేత చిట్కీలు డీజిల్ కట్టినాం.
ఓకే
డీజిల్ కట్టడంలో మనం చాలా డీజిల్ మంచి మంచి డీజిల్ కట్టేది.
ఓకే.
తర్వాత వ్యాపారం చేసినాం. వ్యాపార అభివృద్ధి అయినాక మళ్ళా మా ఉమ్మడి కుటుంబం నలుగురు అన్నదమ్ములు. ఉమ్మడి కుటుంబంలో మేము మంచి వ్యాపారం చేసాం. మా పేరు మంచి మంచి ఉండే అంత తీసుకొచ్చినాం. తీసుకొచ్చి ఇంకా మళ్ళా ఇక ఉమ్మడి కుటుంబంలో వ్యాపార రీత్యా నేను హైదరాబాద్ హైదరాబాద్ హైదరాబాద్లో ఉన్నా కూడా నేను ముప్పై సంవత్సరాలు హైదరాబాద్లో పోయి అయినా కూడా ముప్పై ఏళ్ళ నుంచి ఈ కొయ్యలో మన ఎల్లంబాయి గ్రామం ఉమ్మడి కొయ్యలగూడెం తర్వాత ఎల్లంబాయి గ్రామాన్ని కూడా అనుబంధంగా ఏ చిన్న కార్యక్రమం ఉన్నా కాల్ చేస్తే నేను షా దుకాణం విడిచిపెట్టి కూడా మన జనాలతో ఉంటూ ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తూ వాళ్ళతో ఉంటూ మన అందరికీ ఆమోదయోగ్యంగా తిరిగిన వ్యక్తిని ఇప్పుడు. అందుకోసమే నాకు ఈ ఏకగ్రహం వచ్చింది.
అంటే మీకు ఎందుకు సార్ అంటే ఇప్పుడు హైదరాబాద్ లో ఒక షాప్ పెట్టి మెయింటైన్ చేయాలనే చాలా రిస్క్ తో కూడింది. అది గ్రామంలో చిన్న పని ఉన్నా ఏదైనా మన షాప్ బంద్ పెట్టుకొని ఇక్కడికి రావాలని ఇంట్రెస్ట్, అంటే మీకు ఎందుకు అంత ప్రేమ గ్రామం మీదనా?
అంటే నాకు నా అంటే నాకున్న జీవితం అంటే నా జీన్సా మా మా నాన్న నుంచో మా అందరి నుంచి వచ్చింది ఏంటంటే, మొదట చిన్నప్పటి నుంచి నాకు సేవ అనేది చాలా ఇష్టం. ఏదైనా ఏ సేవా కార్యక్రమం అయినా అన్ని సేవా కార్యక్రమాలు ఉంటాయి, ముందుంటా.
ఓకే.
ఇక్కడ దుర్గామాత అనుకోండి, వినాయకుడి అనుకోండి, యువజన ఇక్కడ యువజన సంఘం కూడా నాయంలో నిర్మాణం జరిగింది. ఆ అంతా చేసి, అలాగే ఇక్కడ వాటర్ లైన్ పంతొమ్మిది వందల తొంభైలో వాటర్ లేకుండే, ఇక్కడ పక్కన గజ్జులంబాయి ఎల్లంబాయిలు పోయి బిందెలతో కట్టుకొని వచ్చేది. మేము ఇక్కడ వచ్చినాక మాకు అక్కడ వాటర్ బాగుండే, ఉమ్మడి పిల్లలు ఊర్లో ఉంటేవి.
ఓకే.
ఇక్కడికి వచ్చినాక మా వాళ్ళు అందరికీ అలవాటు లేదు, బిందెలు కట్టుకుని పోయేది అలవాటు లేదు కదా. అది చెట్టుకొచ్చి అప్పుడు ఆ తిరిగి మాధవరెడ్డి గారు ఉండే మంత్రి గారు అప్పుడు ఉండే, తిరిగి ఆయన వెంట తిరిగి ప్రతిరోజు ఎనిమిది గంటలకు ఆయన దగ్గర నేను కూర్చునేది. ఆయన ఎలా దేశం ఉంది పోయి వాటర్ లైన్ నుంచి మెయిన్ రోడ్ హైవే కట్ చేయాలంటే చాలా ఇబ్బంది ఉండే అప్పుడు, స్ట్రిక్ట్ ఉండే.
ఓకే.
అక్కడ మా యువజన సంఘం తరఫున మా యూత్ మాకు సపోర్ట్ ఇచ్చి అందరం కలిసి ఆ నీటి సమస్యని అప్పటి నుంచి నీటి సమస్య ఈ జ్యోతి నగర్లో ఎల్లంబాయిలో మాకు తీరింది.
జ్యోతి నగర్ ఇది.
ఇది జ్యోతి నగర్, ఎల్లంబాయి కింద జ్యోతి నగర్
జ్యోతి నగర్
ఓకే.
వాటర్ సమస్య అప్పటి నుంచి మనకు కొద్ది తగ్గింది.
ఎల్ల ఫస్ట్ ఎల్ల
ఇంకా ఇప్పుడు కూడా మేము వాటర్దే కానీ జరిగే డ్రైనేజే కానీ మాకు భవన నిర్మాణం లేదు, గ్రామ పంచాయతీ లేదు యాక్చువల్లీ ఇప్పుడు లేదు, మొన్నే డివైడ్ అయింది కదా, లేదు గ్రామ పంచాయతీ నిర్మాణం చేయడానికి ఇక్కడ జాగా తీసుకోవడం జరిగింది.
ఎందుకు సార్? అవునవును.
తదుపరి బీటీ రోడ్ లేదు, కూతవేట్లో ఉన్న ఎల్లంబాయి హైదరాబాద్ ఆ కూతవేట్లో ఉన్న అంత నలభై కిలోమీటర్లు ఉంది, ఇక్కడ బీటీ రోడ్ లేదు.
అవును. అవును.
ఆ బీటీ రోడ్ కూడా ఇది మొన్నే మనకు శాంక్షన్ అయింది.
ఓకే.
ఇప్పుడు అది ముందుండి కూడా ఆ బీటీ రోడ్ని పూర్తి చేస్తాను, భవన నిర్మాణం చేస్తాను, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేస్తాను. అలాగే ఇక్కడ ఉన్న నీటి సమస్య, ఇక్కడ నీటి ఎంత ఇక్కడ బోర్లు పడాయి పడాయి ఇక్కడ ఏమైనా కృష్ణా వాటరు, మన కృష్ణా వాటర్ మీద ఎక్కువ ఆధారపడి ఉంటాం, బోర్లు తక్కువ ఉంటాయి.
ఎందుకు సార్? ఓకే. అంటే అంటే ఇక్కడ వాటర్ సోర్స్
ఎండాకాలం వచ్చే వరకల్లా వాటర్ ఉండదండి, ఎండాకాలం వచ్చే చాలా ఇబ్బంది అవుతుంది.
అవును.
ఇప్పుడు ఆ వాటర్ సమస్య కూడా మన కృష్ణా వాటర్ని ఎక్కువ తీసుకురావాలనే ఆలోచనలో ఉన్నాను నేను. ఎందుకంటే కొంచెం కాకుండా మాకు సరిపోతలేదు. ఆ కృష్ణా వాటర్నే ఎక్కువ ఇక్కడనే మాకే ఉంది, ఇక్కడ ఒకటి కృష్ణా వాటర్ది మిషన్ భగీరథి, మేము వాళ్ళ దగ్గర పోయి మాట్లాడి మాకు పూర్తి స్థాయిలో మా ఎల్ల ఎల్లంబాయి గ్రామ ప్రజలకు పూర్తి స్థాయిలో మాకు నీటి పూర్తి స్థాయి ఇచ్చినాకనే పక్కకు పోవాలనేది అభిప్రాయం నాది.
ఎన్ని సేవ ఎన్ని చేయాలి మీ గ్రామం కోసం. సో మరి సార్ మీరు ఇప్పుడు ప్రస్తుతం హైదరాబాద్ లోనే ఉంటున్నారా?
లేదు, ఇక్కడే ఉంటున్నాను.
లేదండి, ఇక్కడనే ఉంది.
ఇక్కడ ఏడు ఇప్పుడు అప్పటి నుంచి కూడా ఇక్కడే ముప్పై ఏళ్ళ నుంచి ఇక్కడే ఉంటుంది. ఇగో ఇదే ఇల్లు మాది, ఇది ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఇల్లు కట్టి మేము ఇక్కడే ఉంటున్నాము, ఇక్కడే సేవా కార్యక్రమం ఉంటున్నాం. ఎక్కడ ఉన్నా నేను ఇక్కడే ఉంటా. నేను నా నాదే
అంటే మీరు హైదరాబాద్ లో దుకాణం బంద్ చేసుకోలేదు
దుకాణం తీసేసిన, క్లోజ్ చేసేసినాను. ఇది నాకు అది సేవ చేయాలనే భావంతో నేను దుకాణం బంద్ చేసి మొత్తం ఇక్కడ క్లోజ్ చేసి ఈ సేవా కార్యక్రమం మనం దుకాణం చేసి ఎలాంటి పనులు లేవు మనకు, ఒక సేవే మార్గం అనుకున్నాం.
అంటే
ఎవరికైనా కావాలంటే సేవ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఇప్పుడు నాకు ఒక అరవై ఐదు సంవత్సరాలు, నేను ఎందుకంటే నాకు ఈ చివరి కోరిక అంటే ఇక డెబ్బై సంవత్సరాలకు వస్తుంది ఒకసారి చేస్తే, అప్పుడు మరి మనం ఫిట్గా ఉంటేనేమో చే ఇంకా చేయగలుగుతాం, లేదా ఇక్కడికి ఇంకా ఎవరైనా యువకులు వస్తే వాళ్ళకు సహకరించి వాళ్ళని ముందుంచి నిలబెట్టి నేను ఎన్నుకుండి ఈ గ్రామం అభివృద్ధి చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్తుంది ఈ సందర్భంగా.
ఏ విధంగా ఉంటుందో సో అరవై ఐదేళ్ళైనా మీరు పట్టు వదిలిని విక్రమార్క లెక్క ఈ విధంగా గ్రామం కోసం ఎన్ని సేవలు చేస్తున్నారు. సో ఇంత మన పుట్టి అంటే మీరు ఎప్పుడు కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారా సార్?
మా నాకు పార్టీ టికెట్ నాకు ఓటు వచ్చింది సంది నేను కాంగ్రెస్ పార్టీ తప్ప ఇంకో పార్టీకి ఓటు వేయలేదు.
మీరు చేసిన interview ఎందుకు కాంగ్రెస్ పార్టీ అంటే ఎందుకు అంత?
నలభై ఐదు సంవత్సరాలు నాకు ఓటు వచ్చి మా కుటుంబమే కాంగ్రెస్ అంతే.
అంతే, ఎందుకు అభిమానం అంత?
అది అంటే మాకు మా చిన్నతనం నుంచి మాకు ఇందిరాగాంధీ అంటే సంజయ్ గాంధీ అంటే అందరూ కూడా మాకు ఇష్టం. మన రాజీవ్ గాంధీ మనకి ఏంటంటే మాకు చిన్నతనాన్ని మా నాన్న నుంచి మా అన్న నుంచి మేము నేర్చుకుంది ఏంటంటే మా కాంగ్రెస్ పార్టీ అంటే ఉంటే మాకు ఆ ముద్ర పడ్డది.
సోనియా గాంధీ.
ఇక ఈ జీవితాల్లో ఈ చివరి జీవితాల్లో ఇంకా వేరే పార్టీ పోవడం ఎందుకు, ఇప్పుడు కూడా కాంగ్రెస్లో ఉండి మేము అభివృద్ధి చేసి ఆ యొక్క నేను ఒక పేరు మంచి పేరు తెచ్చుకోవాలని నా కోరిక.
అదే
అదే అవకాశాన్ని మా వనజ గారికి టికెట్ రావడం, దానికి నేను నాకు తోడుండి నేను గ్రామ అభివృద్ధికి పూర్తి స్థాయిలో చేస్తానని ఈ సందర్భంగా మనం చేస్తాం.
అంతే.
Thank you sir. మరి ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేశారు కదా, నెక్స్ట్ మీరు ఫస్ట్ మొట్టమొదటిగా ఫస్ట్ తీసుకునే నిర్ణయం అంటే ఏ పని చేయబోతున్నారు మన గ్రామం కోసం?
అంటే
మేము ఇది ప్రమాణ స్వీకారం కానీ మాకు ఫస్ట్ ఎల్లంబాయి రోడ్ కావాలి మాకు. మే main B T road B T road already sanction అయింది.
road. Okay.
మేము రాజగోపాల్ రెడ్డి కాబట్టి మా రేవంత్ సర్కార్ రేవంత్ అన్న దగ్గరికి పోయి కూడా మా ఈ సమస్యని మాకు ఈ కూతవేట్లో ఉన్న రోడ్డు మేము సారి ఇప్పుడు మాకు ఊర్లో పోవాలంటే మాకు ఆ ఎల్లంబాయి గ్రామ ప్రజలు మమ్మల్ని నిలదీసి అడిగే పరిస్థితి ఉంది. అది చేయకుంటే ఇప్పటికే అయిపోయింది.
Okay, ఇంకా లోపలికి ఉంటుందా సార్ గ్రామం? ఇంకా లోపలికి ఉంటుందా?
లో వన్ కిలోమీటర్ ఉంటుంది. ఇప్పుడు వన్ కిలోమీటర్ రోడ్ శాంక్షన్ అయింది ఆల్రెడీ.
ఓకే ఓకే.
పైప్ లైన్ కూడా వేసారు, అండర్ గ్రౌండ్ పైప్ లైన్ అంటే మోరీలు అవి ఉంటాయి కదా, అవి వేసేసారు. ఇప్పుడు రోడ్డు కావాలి. ఆ రోడ్డు కూడా మొన్న అయిపోయింది. రోడ్డు సరిపోతలేదని ముప్పై మూడు ఫీట్ల రోడ్డు కావాలని కొంచెం మార్క్ వేసిపోయారు. అది కూడా త్వరలోనే ఆ రోడ్డు ఒకటి చేయాలి. భవనం లేదు, కూర్చోవడానికి సర్పంచ్ కూడా భవనం లేదు. ఆ భవన నిర్మాణంలో కూడా నేను ఆ శాంక్షన్ కూడా అయింది, ఇరవై లక్షల రూపాయలు అయింది. ఇంకా సరిపోకుండా మన రాజగోపాల్ రెడ్డి ఎంతైనా సరే మంచిగా కట్టుకోండి అని చెప్పే ఉద్దేశంగా ఆయన మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఆయన ద్వారా ఆయన ఆశీస్సులతో ఎల్లంబాయి గ్రామాన్ని మేము అభివృద్ధి చేస్తారన్న నమ్మకం నాకున్నది.
Okay sir, thank you sir. Wish all the best sir. నిజంగా ఈ చౌటుప్పల్ మండలం మూడు గ్రామాలు, మూడు గ్రామాలు కాంగ్రెస్ నుంచే కావడం.
మూడు మూడు మా మొదటిది మాదే ఎల్లంబాయి.
ఓకే,
ఎల్లంబాయి వనజా కృష్ణ గారే మొదటి గ్రామ పంచాయతీ. మా మండల నాయకులకు వాళ్ళు వాళ్ళ సంతోషం, మా గ్రామ శాఖ మా పెద్దలు అందరూ కూడా చాలా సంతోషంగా ఊరు మమ్మల్ని మంచి ఆశీర్వదించి ముందు ముందు నడిపిస్తారు. వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
okay, thank you sir.
అంతే.
సార్ మరి ఇంకా మనకి గ్రామం సంబంధించి సంబంధించి ఇంకా ఎలాంటి ఉమ్, వెనుకబడి ఏమన్నా, అంటే మన గ్రామంలో చాలా ఇబ్బందికర పరిస్థితులు ఏమన్నా?
ఇప్పుడు ఇబ్బందికరంటే మాకు ప్రధాన సమస్య ఇక్కడ నీటి ఎద్దడి సమస్య చాలా ఉంటుంది. ఇల్లంబాయికి ఇల్లంబాయి జ్యోతినగర్కు నీటి ఎద్దడి. ఎండా ఎండాకాలం వచ్చిందంటే నీళ్లు ఇక్కడ బోర్లు అనేది ఎప్పటికీ ఇంట్లో కూడా బోర్లు లేదు. ఏదున్నా బోరు వా
అంటే అంటే వేస్తే పడవా లేకపోతే నీళ్ళు?
పడాయి పడాయి ఇక్కడ పడాయి. మేము కూడా రెండు బోర్లు వేసాం మా ఇంటికి, పడలేదు. ఎక్కడ ఎక్కడ వేసినా నీళ్లు రావు. ఇక్కడ వచ్చినా కూడా ఈ వాన వర్షాకాలం పైన పైన నీళ్ళు వచ్చేస్తే ఎండాకాలంలో డ్రై అయిపోతుంది.
ఓకే.
ఇది ఏంటంటే మనకు.